ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో భారత్ ముక్తి మోర్చా అంబేద్కర్ జాతర కమిటీ ఆధ్వర్యంలో మన యొక్క మాతా రమాబాయి అంబేద్కర్ గారి యొక్క తొంభైవ వర్ధంతిని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చిన్నతనం నుండి పద్నాలుగు సంవత్సరాల ఆ, ఏజ్లోనే ఆయనకు ఎన్ని- వివాహం కావడం జరిగింది. నాటి నుండి ఆమె చనిపోయేంత వరకు, రమాబాయి గారు చనిపోయేంత వరకు అంబేద్కర్ గారికి సహచరిగా వండుకుంటూ ఆమె చేసినటువంటి త్యాగము, ఆ ఆ రోజు అంబేద్కర్ గారికి ఎక్కడ చ- పై చదువులకు పోయినా, ఏటికి పోయినా, ఎక్కడ పోయినా ఆమె నిరంతరం ఆయన యొక్క ఆశయ సాధన కోసం ఉన్నటువంటి గొప్ప త్యాగమూర్తి ఆమె రమాబాయి గారు. ఆమెకు యొక్క పుట్టినటువంటి రమాబాయి అంబేద్కర్లకు పుట్టినటువంటి బిడ్డలకు కూడా కనీసం తినడానికి తిండి లేక, పౌష్టిక ఆహారం లేక, రోగం వస్తే చూపించుకోవడానికి ఆ, డబ్బులు లేక తన యొక్క కుటుంబాన్ని ఆ అంబేద్కర్ గారి యొక్క చదువుల కోసం ఆ, ఖర్చు పెట్టి ఆయన ఆ, మొత్తం తన కుటుంబాన్ని మొత్తం త్యాగం చేసుకొని తన పిల్లల్ని మొత్తం కూడా ఆ, వైద్యం లేకుండా చంపుకున్నటువంటి పరిస్థితి. అంటే తన బిడ్డలను త్యాగం చేస్తే ఈరోజు మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం అంబేద్కర్ గారు యొక్క పెద్ద చదువు చదివి ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి హక్కులు కల్పించినటువంటి ఈ పోరాటం వెనుక అమ్- రమాబాయి గారు ఉన్నారు. దీన్ని మనం అందరం ఎవరు కూడా, ఈ దేశ బహుజనులు కావచ్చు, ఈ దేశ ప్రజలు ఎవరు కూడా రమాబాయి గారిని మర్చిపోవద్దు. ఆ వాళ్ళ యొక్క త్యాగాలను మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆమెకు జోహార్లు అర్పిస్తూ ఆమె యొక్క సాధ బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన, ఆమె ఆమె చేసినటువంటి పోరాటాన్ని మనం అందరం గుర్తుపెట్టుకొని ఆ రమాబాయి గారి యొక్క ఆశయ సాధనలో మనం అందరం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జై భీమ్.
జై.